హాయ్ ఫ్రెండ్స్, ఇగో మొట్టల కూర చూడండి. చెరువులో ఇప్పుడే తాజాగా పట్టుకొచ్చిళ్ళు. ఇగో బ్రతికే ఉన్నాయి, ఇగో బ్రతికే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో చేపలు, ఇగో చేపలు బ్రతికే ఉన్నాయి, ఇగో బ్రతికే ఉన్నాయి చేపలు, తాజా చేపలు, మొట్టలు అంటారు వీటిని. ఇప్పుడు వండడం ఈ మొట్టల కూర చూడండి ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, మా డాడీ మొట్టలు క్లీన్ చేస్తుండు.
అప్పుడే తీసా.
క్లీన్గా చేస్తాడు, మొత్తం వేస్ట్ అంతా తీసేస్తాడు మొట్టలు. ఇంగో ఇలా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, అంతా తీసేయాలి. ఇంగో చూడండి ఫ్రెండ్స్, అలా ఉప్పు వేసుకొని పుట్టంతా గీక్కోవాలి. గీక్కున్న తర్వాత కడుక్కోవాలి.
ఈ షాప్ ఎప్పుడు పెట్టాడు? మళ్ళీ ముక్కలు చేయాలి. ఇది పెద్దదా వచ్చినాడు ఊరికి. కళ్ళు బొట్టు 500 ఇవ్వాలి అతను. బట్టు బాబు తప్పించుకొని ఎప్పుడూ ఉన్నాడు అక్కడ. నాకే అక్కడ ఆర్టీసీ నుంచి.
ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఇంత నీట్గా కడుక్కోవాలి చేపలు. నీట్గా క్లీన్గా కడిగాడు డాడీ. వండడమే ఇక. ఇగో మొట్టల కర్రీ ఫ్రెండ్స్. ఉప్పు, కారం, పసుపు మంచిగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇంగో చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇగో చూడండి ఫ్రెండ్స్, మిక్స్ చేసుకున్న చేపలు వేసేయాలి. మిక్స్ చేసుకున్న చేపలు మంచిగా నూనెలో గోలించుకోవాలి. మంచి గోలాలి నూనెలో. గోలిన తర్వాత చింతపులుసు వేసుకోవాలి. చింతపులుసు వేసుకో.
నూనెలో ఉడికించుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా చింతపులుసు పోసుకోవాలి. చింతపులుసు పోసుకోవాలి, మంచిగా ఉడికించుకోవాలి. మెంతిపిండి వేసుకోవాలి ఫ్రెండ్స్. మెంతిపిండి వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చిక్కదనం వస్తుంది, మంచిగా చిక్కదనం వస్తుంది, టేస్టీగా ఉంటుంది, మంచిగా టేస్టీగా ఉంటుంది. కూర రెడీ ఫ్రెండ్స్. కూర రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో రుచిగా ఉంటుంది మొట్టల కూర, ఫ్రెష్ చేపలు.